రైతులను, వ్యాపారస్తులను అనుసంధానం చేసే KRK REDDY యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు డిసెంబర్ పదమూడో తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. గోరు చిక్కుడు కిలో నలభై నుంచి యాభై రూపాయలు. వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో నలభై నుంచి యాభై రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. ఉజాల వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. పాలెం వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. చౌ వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. క్యారెట్ కిలో యాభై నుంచి డెబ్బై రూపాయలు. బీట్రూట్ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. నూకల్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బంగాళాదుంప కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. సొరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. బీరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. పొట్లకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. బెండకాయ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. మునక్కాయ కిలో నూట నలభై నుంచి నూట ఎనభై రూపాయలు. క్యాప్సికం కిలో యాభై నుంచి అరవై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో పన్నెండు నుంచి పద్దెనిమిది రూపాయలు. కొత్త అల్లం కిలో అరవై నుంచి వంద రూపాయలు. పాత అల్లం ముప్పై నుంచి అరవై రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పచ్చి శనకాయలు కిలో యాభై నుంచి అరవై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. ఉసిరికాయలు కిలో ఎనభై నుంచి వంద రూపాయలు. దొండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. వెల్లుల్లి కిలో రెండు వందల నలభై నుంచి నాలుగు వందల యాభై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో ముప్పై ఐదు నుంచి డెబ్బై రూపాయలు. పచ్చబటాని కిలో నలభై నుంచి యాభై రూపాయలు. మామిడికాయ కిలో నలభై నుంచి డెబ్బై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా ఆరు వందలు నుంచి ఏడు వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ ధర ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా ఆరు వందల యాభై నుంచి ఏడు వందల యాభై రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఎనిమిది వందలు రూపాయలు. పుదీనా యాభై కట్టలు నూట యాభై రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు అరవై నుంచి ఎనభై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ మూడు వందలు రూపాయలు. టమాటా చెర్రీ అరవై నుంచి డెబ్బై రూపాయలు. అరటిపువ్వు కిలో ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది రూపాయలు. కందగడ్డ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. చామగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. అలసంద కిలో అరవై నుంచి తొంభై రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.